ఇది ఏమైందంటే మొన్న మా తమ్ముడు.
నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం రూరల్ కక్కల్పల్లి గ్రామంలో రైతు జయరాం రెడ్డి గారి దగ్గర ఉన్నాం. రైతు జయరాం రెడ్డి గారు ఒక 2 ఎకరాల విస్తీర్ణంలో చీనీ సాగు చేస్తూ అంతర పంటగా క్యారెట్ కూడా సాగు చేస్తున్నారు. మరి ఆయన అంతర పంటగా ఒక క్యారెట్ మాత్రమే సాగు చేస్తున్నారు. ఇప్పుడు చీనీ పెట్టి దాదాపు 3 సంవత్సరాలు అయింది 2 ఎకరాల విస్తీర్ణంలో. మరి క్యారెట్ ఎందుకు సాగు చేస్తున్నారు, ఈ సాగు విధానం ఏంటి, యాజమాన్య పద్ధతులు, రైతులకు క్యారెట్ గిట్టుబాటు అవుతుందా లేదా, ఆయన మాటలను తెలుసుకుందాం. నమస్కారం అండి జయరాం రెడ్డి గారు.
నమస్కారం అండి.
జయరాం రెడ్డి గారు, మీరు పెట్టి ఇప్పుడు 3వ సంవత్సరం అయిందన్నారు. మరి అంతర పంటగా క్యారెట్ మాత్రమే సాగు చేస్తున్నారు, ఎందుకు?
అంటే దీనికి వచ్చేసి ఎక్కువ స్ప్రేయింగ్ మందులు కానీ ఇవి వాడము అనమాట.
అంటే వాడాల్సిన అవసరం రాలేదా, లేకపోతే వాడరా?
అవసరం లేదు కూడా. ఎందుకంటే మా ఇత్తనం వేసిన ఒక 20 రోజులు, 21 2 రోజులు ఆ మధ్యలో ఏదన్నా కానీ స్మెల్కి ఏదన్నా పురుగు అవి పడకోకుండా ఒక్కసారి స్ప్రేయింగ్ చేస్తా ముందు జాగ్రత్తగా.
ముందు జాగ్రత్తగా.
ఇంకా అది తప్ప వాటర్ టైం టు టైం వదులుకుంటే బూడిదని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఫంగిసైడ్ అంటే ఫంగస్ తెగుళ్ళు,
అంటే బూడిది, తెల్ల బూడిది, ఆ బూడిద రానికుండా వాటర్ టైం టు టైం వదులుకోవాలా. ఒకవేళ బూడిది ఆటోమేటిక్ వచ్చినానుకో దానికి వచ్చేసి
నిమ్రాడ్.
నిమ్రాడ్ అనేది ఒకసారి స్ప్రేయింగ్ చేసుకుంటే ఇంకేది ఏటేది ఉండదు.
సరే, అంటే ఈ చీడపీడల గురించి తర్వాత మాట్లాడుకుందాం. మరి అంతర పంటగా సాగు చేస్తున్నారు, ఎంత విస్తీర్ణం మనకి వస్తుంది అంటే లెక్కగా ఇప్పుడు 2 ఎకరాల్లో?
2 ఎకరాల్లో మనకు 1 ఎకరా
అంటే సాళ్ళ మధ్యలో
సాళ్ళ మధ్యలో మనము గ్యాప్ అంతా వేయమన్నమాట. మామూలు బెడ్లు తోలి బెడ్లకు చల్లుకుంటాము.
బెడ్ ఎంత బెడ్ తోలారు
అంతే ఒక 3 అడుగులు బెడ్, మామూలు బెడ్ తోలినట్లే.
మన గుంటక లెవెల్? మరి విత్తనము ఎకరాకు ఎంత అవసరం అవుతుంది పెట్టడానికి?
ఇత్తనము అది ఇత్తనాలు పెట్టిన ఇత్తనాలు తీసుకొచ్చి ఇసుక తీసుకొని ఇసుకలో కలుపుకుంటాం అన్నమాట. ఇసుకలో కలుపుకొని ఎకరాకు 5 ప్యాకెట్లు, ఒక ప్యాకెట్ వచ్చేసి 300 గ్రాములు వస్తుంది.
300 గ్రాములు అంటే ఆ లెక్కన 1.5 కేజీ విత్తనం అవసరం అవుతుంది ఒక ఎకరాకి.
1.5 ఇత్తనం అవసరం.
మరి విత్తేది ఎట్లా విత్తుతారు? చిన్న గింజ కదా, చిన్న గింజ కదా.
ఇత్తేది ఏంలే, మన కుర్చీ కట్టలతో గెర్లు గీసేది,
ఫస్ట్ అంటే ఈ బెడ్ల పైన గెర్లు.
బెడ్ల పైన గెర్లు గీసేది. గెర్లు గీసి చల్లిన తర్వాత మన ఏదన్నా టెంకాయ పట్టవి గెలలు ఈన్లు వస్తాయి, దానితో అట్లా లైట్గా నేర్పేసేది.
అంటే టెంకాయ పట్లకి అవి ఇవి.
ఆగు అవి
మరి నీళ్ళు ఎట్లా చేస్తున్నారు? అంటే డ్రిప్కే వేసినట్టున్నారు.
డ్రిప్పే. డ్రిప్పే. ఫస్ట్ టైం వచ్చేసి నానాలు అని చెప్పేసి వైరు ఒక్కసారి మార్చుకుంటాం.
అంటే ఎట్లా?
ఓ సైడ్కి ఒక రోజు, ఓ సైడ్కి ఒక రోజు.
అంటే ఒకటే బిట్టే సరిపోతుందా? ఒకే లాటరే?
ఇప్పుడు నేను ఒక వైరే,
ఒక బెడ్కి ఒక లాటరు సరిపోతుంది.
ఒక లీటర్ ఒక వైరు అంతే.
అంటే ఫస్ట్లో మాత్రం నానడానికి 2 సార్లు మారుస్తారు.
ఓ 2 సార్లు మార్చుకుంటాం, ఒకసారి అంతే.
ఫస్ట్ సారి ఒకటి, రెండోసారి ఒకటి.
ఓ రోజు ఓ సైడు, ఓ రోజు ఓ సైడు. అప్పుడు నానుతుంది కాబట్టి.
అది నానిన తర్వాత విత్తనం వేసుకుంటారు.
లేదు లేదు, ఒట్టినేలకే
అంటే ఒట్టినేల వేసేసి మళ్ళీ నీళ్ళు పెడతారు.
ఒట్టినేల వేసేసి మూడో రోజు నీళ్లు పెట్టిన మూడో రోజు గడ్డి మందు స్ప్రే చేస్తా
పైన బెడ్ పైన.
బెడ్ పైన.
మరి ప్రధాన పంటకి ఏం కాదా ఈ క్యారెట్కి?
ఆహా, ఏం లేదు. అదో ఇప్పుడు అది ఎందుకు కదా, అది అట్లే. ఇప్పుడు మీరు వస్తా వస్తా ఆడ చూసింటారు, ఆ పిల్లోడు గడ్డి మందు కొట్ల,
అవునవును. పక్కన పొలంలో.
అది ఎట్లుంది చూడు, అది ఎట్లుంది, మంది ఎట్లుంది చూడు.
అంటే ఏదైనా కానీ పంట బాగా రావాలంటే కలుపుని కంట్రోల్ చేసుకోవాలి ఫస్ట్. మరి మనకు ఈ పెట్టిన తర్వాత ఎలాంటి తెగుళ్ళు వస్తుంటాయి?
తెగుళ్ళు అంటే ఏమి పెద్దగా రాదు,
నాకు వస్తే బూడి తెగులు మాత్రం వస్తుంది.
బూడి తెగులు,
మరి దుంపకు కూడా అప్పుడప్పుడు అంటే దుంప కూడా కుళ్ళిపోతుంటాయి, దుంప కుళ్ళు తెగులు ఏదో అంటారు.
అది జింకు లోపం, జింకు లోపం కానీ ఈ న్యూట్రియన్స్ దాన్ని అది కాక మనము వాటర్ ఎక్కువ వదులుకున్నా కూడా
జింకు అంటే ఈ న్యూట్రిషన్స్ లోపమ. అవునులే. అంటే పంటకి ఎంత నీళ్ళు అవసరమో అంతే ఇస్తే ఏ పైరుకైనా బాగుంటుంది అంటారు.
అంతే వదులుకోవాల. నేను మామూలు ఎప్పుడు పండించినా కూడా ఇదే సైజే వస్తుంది,
చాలా బాగుందండి సైజు కూడా.
ఇదే సైజే.
మరి నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి వదులుకుంటున్నారు?
మామూలు మనము ఇప్పుడు ఆరిపోయినట్లల్లా చూసుకుంటా అంటాం.
అవునులే, బెడ్లు మనం చూసుకుంటూ ఉండి.
చెట్టు అప్పుడే కొద్దిగా వాడు పట్టినట్లుంటే నీళ్ళు పెట్టేస్తా అంట.
మళ్ళీ పంట కాలం ఎంత అసలు ఈ క్యారెట్ది?
3 నెలల మీద 10 రోజులు, 20 రోజులు
అంటే ఇప్పుడు విత్తనం పెట్టిన తర్వాత ఈ కాయ రెడీ కావడానికి ఎంత టైం పడుతుంది?
పెట్టిన ఇత్తనం వేసిన కానీ
ఈ దుంప రెడీ కావడానికి 110 రోజులు.
110 రోజులు
అంటే తర్వాత మనకి కోసేకి ఎంతకాలం అయిపోతుంది?
మన ఇష్టం అది. ఇప్పుడు అవతల ఒక 8 రోజులు అయింది, ఇదో 3 రోజుల్లో అయిపోతుంది.
అంతా ఒక 10 రోజులకి అయిపోతుంది.
10-15
అంటే మొత్తం 120 రోజులకంతా పంట అంతా క్లోజ్ అయిపోతుంది.
రోజులు.
మరి మధ్యలో ఇంకా మనకు ఈ దుంప తయారయ్యేటప్పుడు ఎరువులు అవసరం ఎక్కువ ఉంటుంది. పైపాటికి ఎరువులు ఇంకేం అవసరం లేదా?
ఏం లేదు. ఆహా. ఇప్పుడు తొగిచ్చేసి చెక్క డిఏపి వేస్తారు ఒక్కసారే
ఎన్నిసార్లు వేస్తారు మీరు అసలు ఎరువులు? ఎప్పుడు వేస్తారు?
అంతే. ఇప్పుడు ఇత్తనం పెట్టిన ఒక 20-25 రోజులు అదే.
అంతే, ఫస్ట్ లాస్ట్ అదే, ఇంకేం వేయరు.
ఆహా.
మరి దిగుబడి బాగా వస్తుందా?
దిగుబడి వస్తుంది, ఎందుకు రాదు. మళ్ళీ మన మధ్యలో మనము గడ్డ ఏదైనా పక్క సైడ్ చీలకోకుండా వైట్ పొటాస్ కానీ డ్రిప్పులే వదులుకోవద్దు. నేనైతే వైట్ పొటాస్ ఒక బ్యాగ్ వదలండి.
మరి మామూలుగా ఇంకా ఇంకా అంతా మనకు రెడీ అయిన తర్వాత ఈ తీసే విధానం ఎట్లా? ఎందుకంటే దుంప ఇది భూమిలో ఉంటుంది, ఎట్లా తీస్తారు దీన్ని? అంటే దెబ్బ తగలుకోకుండా తీస్తేనే మనకి గిట్టుబాటు అవుతుంది. డ్యామేజ్ వస్తే మార్కెట్ ఉండదు దానికి.
నేనైతే బెడ్కి వేసుకుంటా కాబట్టి మనకి సొంతం వెహికల్ ట్రాక్టర్ ఉంది, గుంటకు వాసుకుంటా అనమాట.
అంటే బెడ్కి వేసేసి ట్రాక్టర్ పాస్ ఏం కదా, పాస్ వేసి తర్వాత ఎట్లా అంటే కూలీలు పెట్టి ఏరిచ్చేస్తారా?
బెదురుకునేది మామూలు చెనిక్కాయ ఏరిచ్చేసి ఈ ఆకంతా ఒలిపిచ్చేస్తాం అనమాట.
ఈ ఆకంతా తీసేపిస్తారు ఇదైతే.
తీసేపిచ్చి ఒక డ్రమ్ము తయారు చేయించినాం అనమాట క్లీన్ చేసేకి.
అంటే మీరే ఓన్గా చేయించారా?
దాని డ్రమ్ములోకి వేసుకొని క్లీన్ చేసుకుంటాం అన్నమాట.
అంటే ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు అయితే,
ఆ నీళ్ళేమో ఉండాల్సిందే.
అంటే మారుస్తుంటారా మధ్య మధ్యలో?
ఏం లేదు, మోటార్ నీళ్ళు పైప్ పెడతాము, అవి పోతూ ఉంటాయి పోతూ ఉంటాయి, అట్లే కిందికి పోతూ ఉంటాయి.
ఇవి ఒక సైడ్ పోతుంటాయి, ఒక సైడ్ కిందికి వెళ్ళిపోతుంటాయి, ఇవి తిప్పుతూ ఉంటారా? మరి సరాసరి మనకు ఒక ఎకరాకు ఎంత దిగుబడి వస్తుంది అందాజుగా, అంటే యావరేజ్గా?
యావరేజ్గా 5 టన్నుల నుంచి 6 టన్నుల వరకు.
5 టన్నుల నుంచి మినిమం 5 టన్నులు అయితే వస్తుంది. 6 బాగా మంచి అంటే యాజమాన్యం చేసుకుంటే ఒక 6 టన్నుల దాకా వస్తుంది.
నేను ఇదే పంట ఒక 4 ఏళ్ళ కిందట 40 సెంట్లు మాత్రమే వేసింటి.
అంటే ఒకటే పంటగా.
40 సెంట్లు అంటే ఇట్లా బోధి లేకోకుండా మొత్తం అంత లెక్క
అవునవును, ఒకటే మామూలుగా నేల మీద
వేసి 40 సెంట్లకు గాను 4 టన్నుల 20 కేజీలు అట్లా అయింది.
40 సెంట్లకే. ఇప్పుడు మీరు ఎకరాకు వచ్చేసి 5 నుంచి 6 టన్నులు చెప్తున్నారు.
4 టన్నులు 6 టన్నుల వరకు
4 ఏళ్ళ క్రితము 40 సెంట్లకే 4 టన్నులు తీశారు.
4 టన్నులు తీసా.
ఇది ఏమాత్రం ధర నడుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం? ఏమాత్రం ఉంటే రైతుకు గిట్టుబాటు అవుతుంది?
20 నుంచి 25 వరకు నడుస్తుంది ఇప్పుడు.
మనకి రైతుకు గిట్టుబాటు అవుతుందా
రైతుకు గిట్టుబాటు అంటే 15 రూపాయలు పోయినా కూడా గిట్టుబాటు అవుతుంది క్యారెట్లో.
క్యారెట్లో? సో అంటే రేటు దక్కిన కాలాలు కూడా ఉన్నాయా? అంటే కనీస రేటు కూడా లేని పరిస్థితులు చూసింటారా మీరు ఎప్పుడైనా?
10 రూపాయలతో కూడా అమ్మినాము.
10 రూపాయలతో హైయెస్ట్ రేట్ ఎంత అమ్మారు?
హైయెస్ట్ రేట్ 30 రూపాయలు.
10, 30 అన్నీ చూశారు. మరి ఇప్పుడు మనకి 5-6 టన్నులు అన్నారు, 25 రూపాయలు వేసుకున్నా కూడా దాదాపు మనకి 1,20,000 దాకా వస్తుంది. మన ఈ పెట్టుబడి పోను
ఎకరాకు ఒక 80,000 అట్లా పోను.
అన్నీ పోయి 80 నుంచి 90,000 మిగిలే అవకాశం ఉంది. ఇక పెట్టుబడి విషయానికి వస్తే మనకు ఎకరాకు ఎంత పెట్టుబడి వస్తుంది?
ఎకరాకి 20 నుంచి 25, 20 నుంచి 25,000 వరకు.
ఈ సేద్యం ఖర్చులను అంటే పెట్టుబడి అంటే సేద్యం ఖర్చులు, విత్తనం ఖర్చు
సేద్యం ఖర్చు కాక, సేద్యం ఖర్చు అంటే ఎకరాకు 30,000.
30,000. విత్తనానికంతా ఒక 1,500 అవుతుంది.
ఎకరాకు ఈ విత్తనానికి 7,035, 3,500.
5 ప్యాకెట్లు అన్నారు కదా, 3 ప్యాకెట్ ఎంత అన్నారు?
ప్యాకెట్ 750, 5 ప్యాకెట్లు.
750, ఒక 4,000 రూపాయలు. మరి ఎవరైనా అంటే సాగు చేసుకోవాలంటే మీ ఇచ్చే సలహా ఏంటంటే చేసుకోవచ్చా లేదా, రైతులకు ఎట్లా ఉంటుంది, మార్కెట్ కూడా మెయిన్. అసలు మీరు మార్కెట్ ఎట్లా చేస్తున్నారు ఇవి?
మార్కెట్కి ఈడే మూటలు కొట్టేసి ఆటోలో పంపించేస్తాము.
ఇక్కడే క్లీన్ చేసేసి పంపిస్తారా?
క్లీన్ చేసి పంపిస్తాము. ఆటోకి పోతానే వాళ్ళే కాటాకి వేసుకుంటారు. మనం ఉండాల్సిన పనులే కాటా వేసుకొని స్లిప్ ఇస్తారు.
అవునులే.
పొద్దున్న మార్కెట్ ఏం రేటు ధర పలికితే ఆ రేటు ప్రకారం మనకు పట్టి ఇస్తుంది.
మనకి ఇచ్చేస్తారన్నమాట. అంతా మనకు పంట తయారైన తర్వాత 10 రోజులకి అంతా అయిపోతుంది. మళ్ళీ మీరు ఎప్పుడు పెడతారు ఇది?
మళ్ళా నెక్స్ట్ ఇయర్ వరకు
మామూలుగా ఎప్పుడు నాటుతుంటారు మీరు?
నేను నాటేదే మామూలు
సెప్టెంబర్లో, సెప్టెంబర్ అక్టోబర్ డిసెంబర్ నుంచి మనకి స్టార్ట్ అవుతుందా?
సెప్టెంబరు అక్టోబర్. యాక్చువల్గా డిసెంబర్లో జనవరిలోనే అయిపోవాల్సింది. వర్షాలు ఈసారి లేవన్నమాట.
అవునవును, చాలా బెట్ట పరిస్థితులు ఉన్నాయి మొత్తం, దేశవ్యాప్తంగా కూడా అట్లే ఉంది.
వర్షాలు లేని దాని వలన లేట్ అయ్యిందనమాట.
పంట కూడా లేట్ అయింది.
వర్షాలు తొందరగా ఇది ఎట్లా అంటే వర్షాలు పడి భూమి కూల్ కావాలన్నమాట.
ఎంతున్నా మనం ఎన్ని నీళ్ళు ఇచ్చినా కూడా వర్షం వచ్చినట్ల మనమైతే
వర్షం వచ్చి భూమి కూల్ అయితేనే ఇత్తనం
పంట ఏదైనా సరే.
అది
జయరాం రెడ్డి గారు, కొత్తగా క్యారెట్ సాగు చేసుకోవాలనుకుంటే రైతులకి మీరు ఇచ్చే సలహాలు అంటే చేసుకోవచ్చా లేదా?
చేసుకోవచ్చు, లక్షణంగా చేసుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు ఈ మిరప, చిక్కుడు వీటన్నిటి దానికంటే బెస్ట్ ఇది.
ఎందుకంటే మీరు 4 ఏళ్ళ నుంచి క్యారెట్ మాత్రమే పండిస్తున్నారు, ఆ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నారు అయితే.
క్యారెట్ను పక్కన టమోటా వేసినాను, అదే మొన్ననే ఇంత వారం అయింది అయిపోయి. దాంట్లో కూడా పర్లే 2 ఎకరాలు వేసింటి. దాంట్లో అది కూడా ఓ 2 ఏళ్ళు అయింది మనం టమోటా పెట్టబట్టి. దాంట్లో కూడా మనకేం ఇబ్బంది ఏం లేదు.
మరి చీనీకి ఏమి ప్రాబ్లం లేదా ఇట్లా ఇవి వేసుకుంటే?
చీనీకి ఏం ప్రాబ్లం లేదు.
చీనీ ఏ రకం ఇది? బాగున్నాయి అంట్లు కూడా.
ఇది వచ్చేసి
రంగుపూర లేకపోతే మామూలుగా ఇవి?
రంగపూర్ అంట, రంగపూరు కోడూరు అంట్లు అంటారు. కోడూరు అంటు కాదు, రంగపూర్ అంట్లు.
ఇది నెక్స్ట్ ఇంకా 2 ఇయర్స్కి వస్తుందా ఇది కూడా?
2 ఇయర్స్కి వస్తాయి.
5 ఏళ్ళకి
కానీ నేను పూర్తి 5 ఏళ్ళు దాటిపోయేంత వరకు కూడా
పూర్తి అంటే 6వ సంవత్సరంలో మీరు పంటకి పోదలుచుకున్నారు.
పోదలుచుకున్నాను.
జయరాం రెడ్డి గారు, ఈ క్యారెట్ సాగు గురించి చాలా మంచి వివరాలు తెలియజేశారు. అంటే కనీసం ఒక 15 రూపాయలు ఉన్నా కూడా కేజీ రైతు గిట్టుబాటు అవుతుందని చాలా, అంటే ఈ యాజమాన్యము సాగు పద్ధతులు చాలా వివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం.